మర్సూరు నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా కుంకలమరులో ప్రచారం కుంకలమరులో సాంబన్నకు నీరాజనం ఎడ్ల బండిపై ఊరేగింపు అడుగడుగున హారతులు దీవెనలు పోలవర్షం కురిపించిన మహిళలు జయహో సాంబశివ అంటూ నినాదాలు మోసకారి మోసగాళ్ల మాటలు నమ్మొద్దు మీ అభిమానమే రాష్ట్రానికి శ్రీరామరక్ష ఎమ్మెల్యే ప్రజాకూటమి అభ్యర్థి ఏలూరి ிச்சுக்கோமையுணம் அடுகு பச்சு రైతులకు ఇంధనం పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సామన్న ఇలా పరవశించేనే ఆహాన్ని తీర్చి ఏ రూపుల కరించేనే పాడి పంటలన్నీ స్వాగతాలు పలికేనే పశువులన్నీ గంతులేసి దూకి ఆడేనే పంచభూతాలు నీకు ప్రాణాలై నిలిచినాయి ప్రజలంతా నీ లేస్తే పర్చురు పావనం నువు తోడుంటే తే చేను చలకా నందనం నీ చేయు తరైతు లగుయిం కష్టాలు చూసినా జన్మ భూమికే సేవ చేయ కదిలినావయ్య యువతి యువకులకు నీ వంటే ప్రాణాలేనయ్యా వారి ఉపాధి అవకాశాలు చూపించావయ్యా నేను నానని దళితులకు ధైర్యాన్నే కల్పిస్తావు పార్టీ మనకు అంటగ సోడుం చేను చే నూ చేలకా నందన ని సాటిగా మార్చినవయ్యా కొత్త పద్ధతులను రైతన్నలకు నేర్పినవయ్యా ఏలూరి ట్రస్ట్ మా వరమై నిలిచింది అది ముసలోళ్ళ కంటి చూపై దీవెనలిస్తోంది బ్రిడ్జీలు చెక్కుడాములు తడతల తడలాడే రోడ్లు రైతన్నల ఇంటి ముందు గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ యాక్టిరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది